పొద్దున ఆవు ఒకటి ఇంటి ముందుకు వచ్చి తింటంటే ఉత్తమ్ గాడు చూశాడు. యో ఏంది ఇది, ఏది పడితే అది పంటి కింద వేస్తున్నావా, ఇప్పటికే చూడు ఎంత ఉన్నావో. ఓ ఆవనా, హెల్దీ డైట్ ఫాలో అవ్వు స్వామి, జ్యూసులు గీసులు తాగు, వినపడుతుందా అన్నాడు. అబ్బో వీడు మనకు కూడా ఏదో క్లాస్ పీక్తాడని గబగబా వెళ్ళి దానిమ్మ జ్యూస్ ఒకటి తీసుకొచ్చి అక్కడ పెట్టాను. వచ్చి చూశాడు. ఏంటన్నా ఇది అన్నాడు. దానిమ్మ జ్యూస్ రా, ఫ్యాట్ బర్న్ అవటానికి అన్న. అబ్బో పెద్ద జగ్గుకే నింపావే అన్నాడు. పిచ్చోడా, ఫ్రిడ్జ్కే నింపాను రా అని తీసి చూపించాను. చేతిలో డబ్బులు ఉన్నాయి కదా, మార్కెట్లో జ్యూసులు ఉన్నాయి కదా అని ఏది పడితే అది తెచ్చుకొని తాగావనుకో సన్నగైపోవటం కాదు, సన్నగయ్యి పోతావు అన్నాడు. నువ్వే కదరా పొద్దున్న జ్యూసులు గీసులు తాగమన్నావు అన్నా. తాగమన్నాను, ఓ పద్ధతి పాడు ఉండబడలే. న్యూట్రిడోస్ అని విజయవాడలో వీళ్ళ దగ్గర బ్రేక్ఫాస్ట్లో జ్యూసులు, ప్రోటీన్ షేక్, ఆ షేక్ ఈ షేక్ మొత్తం షేక్ ఆడిస్తారు. లావుగున్నోళ్ళు సన్నగా అవుతారు, సన్నగున్నోళ్ళు లావుగా అవుతారు. ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం తింటే ఉంటావు, ఏం తింటే పోతావు, మొత్తం డీటెయిల్డ్గా ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసావనుకో ఇంటికి ఫ్రీగా డెలివరీ ఇస్తారు అన్నాడు. ఫ్రీనా అన్న. డెలివరీ ఛార్జీలు ఫ్రీ స్వామి అన్నాడు. మరి ఇప్పుడు ఇదేం చేయమంటావు అన్న. తాగు, ఉండొద్ధరించేది ఏముందిలే అన్నాడు.